ముసలి పోయింది. నూడిల్స్ బయటికి రా. చి, చి, చి. మ్యాగీ బయటికి రా.
ఏయ్ నువ్వు మళ్ళీ ఎందుకు వద్దనా?
అబ్బా మ్యాగీ ఒర్రకు నీకు దండం పెడతా. అరే నేను నేను ఇంత సిన్సియర్గా లవ్ చేస్తా అంటే ఎందుకు వద్దంటాను చెప్పు?
నువ్వు కలిసిందే నిన్న, నిన్నటికి ఎల్లటికి లవ్ ఎట్లా పుడుతుంది?
అయితే మరి ఒక వారం రోజులు ఆగి రావాలా, అప్పుడు చెప్తావా?
నీకు తలకాయ తిక్క బాగా ముదిరింది కదా.
మరి ఏం చేయమంటావు? నిన్ను చూసినప్పటి నుంచి నా పానం పలారం అయిపోయింది. అది నీకు పంచిద్దాం అనుకుంటానా, కళ్ళకత్తుకొని తీసుకోవచ్చు కదా.
ఏయ్ కళ్ళు వికి కాకులకెత్తా నడిపించాలే.
ఏంది మ్యాగీ గట్లా అంటాను?
ఏ గాడిది మళ్ళీ వచ్చినావా?
ఏ లేదు నానమ్మ, నేను వేరే వాళ్ళ ఇంటికి పోబోయి మీ ఇంటికి వచ్చిన.
నడు రారా.
అయ్యో అయ్యో నానమ్మ, అయ్యో అబ్బా మ్యాగీ నా మాట నువ్వు, నీ కొరకు గవాడెవడో రాజనేటోడు వస్తే వాడిని నేను పళ్ళు పళ్ళు కొట్టి పంపించిన, అంత దమ్మున్నది నా దగ్గర. మ్యాగీ, అరే మ్యాగీ.
అమ్మమ్మ ఆయే, నువ్వు నిజంగానే కొట్టినావా?
అమ్మా దొరికిందిరా పిట్ట. మామూలుగా కాదు, ఉరికించుకుంటా ఉరికించుకుంటా ఊరవతల దాకా తీసుకుపోయిన వాడిని.
మంచి పని వానికి, గట్లనే కావాలి. నన్ను మస్తు ఇబ్బంది పెట్టిండు తెలుసా?
నీ ప్రాబ్లమే నా ప్రాబ్లం అనుకున్నా, అందుకే వాడిని గట్టిగా అందుకున్నా. నిజం చెప్తున్నా మ్యాగీ, నా లెక్క నిన్ను ప్రేమించేటోడి భూమి మీద దొరకడు.
మాకు కూడా నీ అసలు అందు పో.
నాని నా దగ్గర మస్తు ఆస్తున్నది, పెద్ద పెద్దోళ్ళ పరపతున్నది. నువ్వు కనుక నాకు కొంచెం సపోర్ట్ చేసినావు అనుకో, నీకు నెలకు తులం బంగారం పించి నచ్చిన చేస్తా.
నిజంగానా?
నీ మీదొట్టు నాని.